Hi friends, welcome to Kushi sisters. మీ హరికి ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ రోజు మన వీడియోలో ఒక కొత్త ప్లేస్ నేను మీకు చూపించబోతున్నానండి. సో ఆ ప్లేస్ ఎవరికైనా తెలిసినట్లయితే నాకు మాత్రం కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పటివరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. సరికొత్త ప్లేస్ అని ఎందుకన్నానంటే నేను చూడడమే ఇదే ఫస్ట్ టైం అండి. మరి చిన్నప్పుడు ఎప్పుడైనా చూసానా అని నాకు ఐడియా లేదు, కానీ నాతో పాటు మీ అందరికీ కూడా చూపిద్దామని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. పిల్లలకు హాలిడే కదా అని చెప్పి అమ్మ ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అని అడిగితే మా ఆయన గారేమో ఎప్పుడు రొటీన్గా పార్కులు ఇవే కాకుండా వెరైటీగా ఏదైనా చిన్న షార్ట్ టూర్ ప్లాన్ చేస్తే బాగుంటుందని చెప్పి సరదాగా ఒక చిన్న ట్రిప్ లాగా మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఎంజాయ్ చేద్దాం పదండి బయలుదేరదామని అన్నారండి. సో మే నేనైతే అడిగాను ఎక్కడికండి వెళ్తామని అడిగితే అవన్నీ ముందు చెప్పకూడదు, సర్ప్రైజింగ్గా ఉంటుందని చెప్పి సరే బయలుదేరండి అని అన్నారండి. అయితేనేమో ఈ లోపల సో అందుకని అమ్మ, అత్తయ్య గారు, నేను, ఈయన, పిల్లలు మొత్తం అందరం కలిసి బయలుదేరామండి. సో చాలా హ్యాపీ అనిపించిందండి. ఒక్కసారిగా రొటీన్కి భిన్నంగా చక్కగా బైక్స్ మీద ఒక రైడ్ అలాగా మేఘాలలో తేలి పొమ్మన్నది అన్నట్టుగా మొత్తం అందరం కూడా చాలా హ్యాపీగా నేచర్ని ఎంజాయ్ చేస్తూ వెళ్ళామండి. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఒక హాలిడే అనేది వచ్చిందనుకోండి, మొత్తం రొటీన్గా ఇంట్లోనే ఈవినింగ్ దాకా ఉంటాము, అలాగా ఏదో కాసేపు ఒక పార్క్ అది వెళ్ళొస్తాము, అయిపోయింది డే అన్నట్టు ఉంటుంది. అలా కాకుండా ఇలా ఒక చిన్న ట్రిప్ లాగా ప్లాన్ చేసుకోవడం వల్ల మార్నింగ్ నుంచి కూడా హాలిడేని మనం ఎంజాయ్ చేస్తున్న ఫీల్ అయితే మాకైతే వచ్చిందండి. సో అలాగే వెళ్తుంటే కూడా నేచర్ కూడా చాలా బాగుందండి. చక్కగా అటు ఇటు పచ్చని చెట్ల మధ్యలోంచి మేము అలా వెళ్తూ ఉండడం చాలా హ్యాపీ అనిపించింది. అలాగే రెండు బైక్స్ మీద కూడా మేము మాట్లాడుకుంటూ వెళ్తుంటే మాతో పాటు పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారండి ఈ ట్రిప్. కానీ వెళ్తున్న కొద్దీ అలా వస్తూనే ఉందండి. సో ఎంత దూరం అని అంటే మా ఆయన గారు అలా స్ట్రైట్గా తీసుకెళ్తున్నారు, కానీ ఎక్కడ ఏంటి అనేది అయితే చెప్పడం లేదు. కానీ చుట్టూరా చూస్తున్న ఆహ్లాదమైన వాతావరణం మాత్రం చాలా బాగా నచ్చిందండి. మేము ఇప్పుడు క్రాస్ చేస్తున్నది గోదావరి నది మీద ఉన్న చిన్న డ్యామ్ అండి. మా ఆయన గారిని ఇంకా ఎంతసేపు అండి, ఇంకా ఎంత దూరం అని అంటే మనం ఆల్రెడీ వచ్చేసాం మీకు తెలియట్లేదా అని చెప్పి ఇక్కడ ఒక ఆర్చ్ అయితే చూపించారండి. మేము అనుకున్న ప్లేస్కి అయితే వచ్చేసామండి. ఈ ప్లేస్ ఎవరికైనా తెలిస్తే మాత్రం కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఆర్చ్ నుంచి లోపలికి ఎంటర్ అయిన వెంటనే ఎత్తైన రాములవారి విగ్రహం కనిపించిందండి. అబ్బా, ఇంత ఎత్తైన పెద్ద రాములవారి విగ్రహం చూపించడానికి ఇక్కడ తీసుకొచ్చారా అండి అని అనేలోపే కుడివైపు తిరిగేటప్పటికి ఇన్ని కొండలు మనకి దగ్గరలో ఎక్కడున్నాయా అని ఆశ్చర్యపోతూ మా ఆయన గారిని అడిగానండి. త్వరగా రా, లాంచ్ ఎక్కడ వెళ్ళిపోతుంది అని చెప్పి మా ఆయనగారు అనగానే అదేంటండి లాంచ్ ఎక్కాలా, మమ్మల్ని ఇంకా ఎక్కడికి తీసుకెళ్తున్నారని ఆశ్చర్యపోతూ ముందుకు వెళుతుంటే ఇక్కడ పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం కనబడిందండి. మీరు కూడా చూడండి ఎంత పెద్ద విగ్రహమో. జై హనుమాన్ జ్ఞాన గుణసాగర జై కపీశ తిహులోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవనసుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ.
ఇంత పెద్ద ఆంజనేయ స్వామిని చూడగానే రీసెంట్గా వచ్చిన హనుమాన్ సినిమాలో సాంగ్ అయితే నాకు గుర్తొచ్చేసింది. ఇంకా తర్వాత ఇక్కడ గోదావరి అయితే చూశారు కదా, చాలా బాగుందండి ఈ ప్లేస్ అంతా కూడా. సో మేము ఇప్పుడైతే లాంచీ ఎక్కడానికి వెళ్తున్నాము. క్లైమేట్ అంతా కూడా చాలా అనుకూలంగా ఉందండి. ఎందుకంటే ఆ రోజు పెద్ద ఎండ లేదు, అలాగని వాన లేదు, మీడియంగా చాలా బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, లాంచీ ప్రయాణం చేసేద్దామా? పదండి పదండి. ఈ లాంచీ ప్రయాణం మనం ఇప్పుడు ఎక్కడికి చేయబోతున్నామంటే ఈ గోదావరి ఒడ్డు నుంచి చుట్టూరా నీళ్లు ఉన్న ఒక దీవి దగ్గరికి వెళ్ళడానికి చేస్తున్నాం. లాంచీ ఎక్కడానికి ప్రయాణికులు ఇబ్బంది పడనవసరం లేకుండా లాంచీ వాళ్ళు చాలా జాగ్రత్తగా చిన్నవాళ్ల నుంచి పెద్దవాళ్ల వరకు అందరూ కూడా వెళ్ళే మార్గాన్ని చాలా చక్కగా ఏర్పాటు చేశారండి. లాంచీకి ముందు వెనక కూడా ప్రయాణికులు కూర్చునే విధంగా క్యాబిన్స్ ఏర్పాటు చేశారండి. మేమైతే చాలా రోజుల తర్వాత ఈ లాంచీ ప్రయాణం చేస్తున్నామండి. ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ అయిపోయింది అనుకుంటా. సో వన్ ఇయర్కి ముందైతే పుష్కర్ ఘాట్ దగ్గర ఉన్న గోదావరి బ్రిడ్జ్ దగ్గర గోదావరి అందాలను చూడడానికి బోట్ షికారుకి అయితే వెళ్ళాం. ఆ తర్వాత ఇదేనండి మా ప్రయాణం. నా వెనకాల మీరు చూస్తున్నారు కదండి, ఆ దీవికే మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాం చాలా సరదాగా. కాకపోతే ఎక్కువ టైం అయితే పట్టదండి, జస్ట్ ఒక టెన్ మినిట్స్ అంతే మన ప్రయాణం. లాంచీ లోపల మన వాళ్ళు ఎక్కడ కూర్చున్నారు, ఆ ప్లేస్ అంతా కూడా ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం చూద్దాం. ఈ మెట్ల రూపంలో కిందకి లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడైతే చూడండి లైఫ్ జాకెట్స్ ఉన్నాయి. రెండు క్యాబిన్స్ ఉన్నాయని చెప్పాను కదండి. ఒక దాంట్లో అమ్మ అత్తయ్య కూర్చున్నారు, ఇంకొక వైపునేమో ఈయన పిల్లలు అత్తయ్య గారు నేను అందరం కూర్చున్నాము. ఎందుకంటే మేము లాస్ట్లో వచ్చాం కదా, సో అందరూ కూడా లోపలికి వెళ్ళిపోయారు. సో అందుకని మాకైతే ఒకే దాంట్లో మాకు సీట్స్ అయితే కుదరలేదు. మేమైతే లాంచి రెండు క్యాబిన్ల మధ్యలో ప్లేస్ ఉంది కదండి, అక్కడైతే బాగా వీడియోలు అవి తీసుకొచ్చని అనుకున్నాము. కాకపోతే ఏంటంటే లాంచీ వాళ్ళు చాలా జాగ్రత్త చర్యలు తీసుకున్నారండి. బయట ఎవ్వరూ ఉండడానికి వీల్లేదండి, అందరూ కూడా క్యాబిన్స్ లోపలే ఉండాలని చెప్పేటప్పటికి సరే అని ఇక్కడికైతే వచ్చాము. మా ఆయన గారు ఏమో లైఫ్ జాకెట్ వాడికి వేద్దామని ట్రై చేస్తుంటే వాడేమో బాబోయ్ నాకు వద్దు నాన్న అని చెప్పి వాడేమో పరుగులు అనమాట అండి. ఇంకా లాంచ్ ఎక్కిన మొదలు మా ఆయన గారు చూడండి ఇంక మొదలెట్టారు, అటు చూడండి ఇటు చూడండి అని చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతూ ఆ ప్రదేశాన్ని అంతా కూడా మాకు వర్ణిస్తున్నారు. ఈ ప్రదేశాన్ని గమనించారా? మనం లాంచీ ఎక్కడానికి వచ్చిన స్థలమే అది. గోదావరి మధ్యలోంచి ఆంజనేయ స్వామి, అలాగే గోదావరి మెట్లు, అలాగే మనం క్రాస్ చేసిన డ్యాము చాలా అందంగా ఉంది కదండి. మా పిల్లలైతే చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యారండి. ఎందుకంటే మీరే చూడండి వాళ్ళు ఎంత బాగా ఆనందిస్తున్నారో. అమ్మ చూడమ్మ చూడు, కొండలేవో ఎక్కడికో వెళ్ళిపోతున్నాయమ్మా, వాటర్ అలా వెళ్ళిపోతుందమ్మా అని చెప్పేసి అంటున్నారు. కాదమ్మా మనమే వెళ్తున్నామని అంటే, కాదమ్మా అలా ఎక్కడికో వెళ్ళిపోతుందని చాలా ఆనందంగా ఉన్నారండి.
మా పిల్లలకి కొత్త రకం సందేహం కూడా వచ్చిందండి. అమ్మ ఎందుకమ్మా లాంచీ మీద వెళ్ళాలి, మనం గోదావరి కాబట్టి సముద్రం అయితేనే లోతుగా ఉంటుంది, ఇదైతే పెద్ద ఏం ఉండదు కదా, మనం నడిచి వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి అడిగారండి. అప్పుడు ఇక్కడ లాంచీ నడిపే ఆయన, ఇదేం తక్కువ లోతు ఉండదమ్మా, ఇది నాలుగైదు తాడి చెట్ల లోతు ఉంటుంది అని చెప్పారండి. అప్పుడు మా పిల్లలకి ఆ తాడి చెట్ల లోతు అంటే అర్థం కాక నన్ను అడిగితే కనీసం వంద అడుగుల పైన లోతు ఉంటుందని నేను చెప్పాను. ఈ విషయాలన్నీ మేము మాట్లాడుకునే లోపే మేము దిగాల్సిన దీవి అయితే వచ్చేసింది. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదని అందరూ దిగిపోయేదాకా ఉండి మొత్తం మేము వచ్చిన ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా రెండు క్యాబిన్స్ మధ్యలో గోదావరితో లాంచ్ మీద ఫోటో దిగేశాం. ఆ ఒడ్డు నుంచి ఈ దీవికి రావాలంటే ఈ లాంచ్ సదుపాయం తప్ప ఇంక వేరే ఏ సదుపాయము లేదు. కానీ ఒకటి మాత్రం నిజంగా భలే అండి. ఈ లాంచీ వరకు ప్రయాణం అంతా ఒకలా ఉంటే, అంటే బైక్ జర్నీ అవ్వచ్చు, అలాగే లాంచ్ ప్రయాణం అవ్వచ్చు, గోదావరి వాటర్తో ఇంత హ్యాపీగా ఈ జర్నీ అంతా కూడా చాలా బాగా జరిగిందండి ఇప్పటి వరకు. సో దిగిన తర్వాత ఎలా ఉంటుందా అని అనుకున్నాం, కానీ ఇంతకు మించి ఇంకా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. ఒక్కసారిగా లొకేషన్ అంతా కూడా వేరే విధంగా మారిపోయిందండి. ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్న ప్రదేశానికి వచ్చిన ఫీల్ అయితే కలిగిందండి మాకు. మేము వచ్చిన లాంచీ ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. ఈ లాంచీ టికెట్ ఎంతో మీకు చెప్పలేదు కదండి, మనిషికి యాభై రూపాయలు మాత్రమే. మేము ఈ ప్రదేశానికి రావడం అయితే ఒక కారణం ఉందండి. పరమేశ్వరుని పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడానికి వచ్చాం. మాతో లాంచ్లో వచ్చిన వాళ్ళందరూ చూసారా, దర్శనానికి అప్పుడే చాలా దూరం వెళ్ళిపోయారు. ఈ ఇసుకలో నడిచే ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుందండి. మనం పార్కులో కొంతమేరలో ఇసుకలో నడవడం వేరు, అలాగే కొంచెం కూడా మట్టి లేని ఈ ఇసుకలో నడవడం వేరండి. ఇలాంటి ఇసుక నేలలో నడవడం కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఎందుకంటే కీళ్లల్లోనూ జాయింట్లలోనూ ఉన్న ఏ నొప్పులైనా సరే రోజు ఇటువంటి వాతావరణం ఉన్న ఇలాంటి ఇసుక నేలపై నడవడం వల్ల అలాంటి సమస్యలు ఏ ఉన్నా సరే మనకి తగ్గిపోతాయి. అందుకే మన పూర్వీకులు అంత ఆరోగ్యంగా ఉండడానికి కారణం చెప్పులు లేకుండా ఇలాంటి నేల మీద నడవడమే.
ఈ ఊరి పేరు ఏంటో నాకు తెలియదు కానీ నేను దీనికి పెట్టిన పేరే మాత్రం ఎడారే. ఆ కొండలు కనిపిస్తున్నాయి.
మేము మార్నింగ్ అంతా జర్నీ చేసి ఇక్కడికి వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అలా అయిపోతుందండి. సో ఇంకా దేవుడి దర్శనానికి అయితే వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఈ వ్యూ అంతా కూడా మీకు ఇంకా డీటెయిల్డ్గా చూపిస్తాను. సో ముందుగా అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాము. కానీ ఈ లొకేషన్కి అయితే వచ్చేటప్పటికి మాకు ఎక్కడికో వెళ్ళిపోయిన ఫీలింగ్ అయితే వచ్చిందండి. మాకు మార్నింగ్ నుంచి ఏంటి ఇంతసేపు జర్నీ చేస్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నామని చాలా టైం పడుతుంది బాబోయ్ అని అనుకున్నాం. కానీ ఈ లొకేషన్కి వచ్చేటప్పటికి మాత్రం మాకు ఆ వచ్చిన జర్నీ అలసట అంతా కూడా ఎగిరిపోయి చాలా బాగా ఎంజాయ్ చేశామండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, ఈ ప్లేస్లో మీకు ఇక్కడ అమ్మ వాళ్ళు కొన్నారు కదా వేరుశనగ గుళ్ళు, అవి తప్ప ఇంక ఏమీ దొరకవండి. ఒకవేళ తాత లేకపోతే అవి కూడా దొరకవు. కాబట్టి మీరు కంపల్సరీగా ఈ లొకేషన్కి వద్దామనుకుంటే మాత్రం మీకు టిఫిన్లు అయినా సరే లేకపోతే భోజనాలు అయినా సరే మీరే ఏర్పాటు చేసుకుని ఇంటి దగ్గర నుంచే తెచ్చేసుకుంటే మంచిదని ఒక చిన్న సలహా. ఈ పుణ్యక్షేత్రం గురించి మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ వీడియో అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. Thank you for watching. Subscribe Kushi sisters. Bye bye.